Hello friends, welcome back to my channel. Friends, ఈ సీరియల్లో ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇక ఎపిసోడ్లోకి వెళ్ళినట్లయితే బొకేలో ఉన్న లెటర్ చదివి దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇదేంటి అంటే చిన్ని ఇప్పుడు ఈ ఫంక్షన్లోనే ఉందా? అసలు ఈ చిన్ని ఎక్కడుంది? ఇప్పుడు ఏం చేయాలి? నేను పార్వతిని చంపిన విషయం, వాళ్ళమ్మని చంపిన విషయం, వాళ్ళ నాన్నని కిడ్నాప్ చేసిన విషయం అన్నీ కూడా చిన్నికి తెలిసిపోయాయి. ఇప్పుడు ఇది ఎక్కడుందో చూసి దానంతు తేల్చాలి అని దేవా ఫంక్షన్లో ఉన్న అందరినీ గమనిస్తూ ఉంటాడు. ఇక అందరూ అమ్మాయిల్ని చూస్తూ ఉంటాడు. వాళ్ళలో చిన్ని ఎవరో అర్థం కాక దేవా చాలా కన్ఫ్యూజ్ అయిపోయి టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇదేంటి ఇంతమందిలో చిన్ని ఎవరో ఎలా కనిపెట్టాలి? ఛా, ఇప్పుడు ఏం చేయాలి అని దేవా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఈ విషయం నాగవల్లికి తెలిస్తే ఇంకేమైనా ఉందా? ఎలా ఎలా అని చెమటలు పడుతూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. అది గమనించిన నాగవల్లి బావా అని పిలవగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏ ఏంటి నాగవల్లి అని టెన్షన్ పడుతూ ఉంటే, ఏమైంది బావా, ఇందాకటి నుండి చూస్తున్నాను, ఏ విషయం గురించి అంతలా టెన్షన్ పడుతున్నావు, ఎనీథింగ్ ప్రాబ్లం అని అంటుంది. ఏం లేదు నాగవల్లి, అదేం లేదు అని అంటూ ఉంటే, లేదు బావా, నువ్వు ఏ విషయం గురించో భయపడుతున్నావు, టెన్షన్ పడుతున్నావు, ఏమైంది బావా అని అడుగుతూ ఉంటే, అదేం లేదు నాగవల్లి, ఈ ఫంక్షన్ ఎలా జరుగుతుందా అని ఆ విషయం గురించి టెన్షన్ పడుతున్నాను అంతే నాగవల్లి అంతే అని అనగానే, అంతేనా బావా? అంతే నాగవల్లి, అది కాకుండా నాకు ఇంకేం టెన్షన్ ఉంటుంది చెప్పు అని కవర్ చేస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి అటుగా వెళ్తూ ఒక్కసారిగా ఆగి వెనక్కి తిరుగుతుంది. ఏంటి నాగవల్లి అని అడగగానే, బావా ఇందాక నువ్వేదో బొక్కేలో లెటర్ తీసి చదవడం నేను గమనించాను. ఆ లెటర్ చదువుతూ నువ్వు చాలా టెన్షన్ పడుతున్నావు, ఏంటి బావా లెటర్, అందులో ఏముంది అని అడుగుతుంది. ఒక్కసారిగా దేవా షాక్ అయిపోతాడు. ఇదేంటి అంటే నాగవల్లి ఆ లెటర్కు ఆ లెటర్ని చదవడం చూసిందా అని టెన్షన్ పడుతూ ఉంటుంది. అదేం లేదు నాగవల్లి, అదేదో కంగ్రాచులేషన్స్ అని పంపించారు అంతే అని కవర్ చేస్తాడు. అంతేనా, సరే బావా పద, అక్కడ మనకి టైం అవుతుంది అని చెప్పి దేవాని తీసుకెళ్తుంది.
ముహూర్తానికి టైం కావడంతో ఇక పంతులు గారు మంత్రాలు చదువుతూ శ్రేయ మ్యాడీల చేత ఉంగరాలు మార్పించడానికి మంత్రాలు చదువుతూ ఉంటాడు. ఇదంతా చూసి ఇంట్లో వాళ్ళంతా చాలా సంతోషంగా ఉంటారు. కానీ మధు మాత్రం చాలా బాధగా చూస్తూ ఉంటే నాగవల్లి, లోహి మధుని చూసి నవ్వుకుంటూ ఉంటారు. ఇక నాగవల్లి, చూడు మధు, బాగా చూడు, మ్యాడీ శ్రేయవాడు కాబోతున్నాడు. ఎంగేజ్మెంట్ అయి రింగులు మార్చుకున్నారు అంటే సగం పెళ్ళి అయిపోయినట్టే తెలుసా. ఇంకా మ్యాడీ పైన పిచ్చి పిచ్చి ఆశలు పెంచుకొని టైం వేస్ట్ చేసుకోకు, జాగ్రత్త అని నాగవల్లి అంటూ ఉంటే మధు కన్నీళ్ళు పెట్టుకొని బాధపడుతూ ఉంటుంది. దేవా మాత్రం ఆ లెటర్ గురించే ఆలోచిస్తూ చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. పంతులు గారు మంత్రాలు చదివి, బాబు ఇప్పుడు అమ్మాయి వేలికి ఉంగరాన్ని తొడుగు అని అనగానే మ్యాడీ చాలా బాధగా చూస్తూ ఉంటాడు. అప్పుడే నాగవల్లి, ఏంటి నాన్న ఆలోచిస్తున్నావు, శ్రేయ వేలికి ఉంగరం తొడుగు అని అనగానే మ్యాడీ కాదనలేక ఇష్టం లేకపోయినా శ్రేయ చెయ్యికి రింగ్ రింగ్ తొడుగుతూ ఉంటాడు. అప్పుడే దేవాకి తను పార్వతిని చంపడం అవన్నీ గుర్తొచ్చి ఒక్కసారిగా చాలా టెన్షన్తో హార్ట్ స్ట్రోక్ వచ్చి అక్కడే కుప్పకూలి పడిపోతూ ఉంటాడు. అప్పుడే అది గమనించిన మధు అంకుల్ అని పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవాని పట్టుకుంటుంది. దేవా అలా పడిపోవడంతో మ్యాడీ, శ్రేయ, నాగవల్లి ఇంట్లో వాళ్ళంతా కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. నాగవల్లి, బావా ఏమైంది బావా అని టెన్షన్ పడుతూ ఉంటే డాడ్ అని మ్యాడీ కూడా బాధపడుతూ ఉంటాడు. ఇక మధు వెంటనే మ్యాడీ అంకుల్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి, అంకుల్కి హార్ట్ స్ట్రోక్ వచ్చినట్టుంది అని చెప్పగానే అందరూ షాక్ అయిపోతారు. దేవాని వెంటనే హాస్పిటల్కి షిఫ్ట్ చేస్తారు. దేవాకి ఐసీయూలో ఉంచి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటే బయట అందరూ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మ్యాడీ ఒక చోట కూర్చొని చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటే మధు మ్యాడీని ఓదార్చడానికి మ్యాడీ దగ్గరికి వెళ్ళి భుజం మీద చెయ్యి వేసి, మ్యాడీ బాధపడకు మ్యాడీ, అంకుల్కి ఏమీ కాదు, ఏదో చిన్న స్ట్రోక్ వచ్చుంటుంది, బాధపడకు మ్యాడీ అని అంటూ ఉంటే లోహి, శ్రేయ అదంతా చూసి చాలా కోపంగా చూస్తూ ఉంటారు. చూసావా శ్రేయ, ఛాన్స్ దొరికితే ఈ మధు ఎలా యూజ్ చేసుకుంటుందో, ఈ వంకతో మ్యాడీని ఓదార్చుతున్నట్లు నటించి మ్యాడీకి దగ్గరవ్వాలని చూస్తుంది.
నిజానికి అంకుల్కి స్ట్రోక్ వచ్చి మీ ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు ఈ మధు ఫుల్ హ్యాపీగా ఉండుంటుంది, బయటికి మాత్రం ఇలా బాధపడుతున్నట్లు నటిస్తుంది అని అంటూ ఉంటే లోహి కూడా కోపంగా చూస్తూ ఉంటుంది. మ్యాడ్ మధు మ్యాడీని ఓదార్చుతూ ఉంటుంది. ఏంటి మధు, నాకే ఎందుకు ఇలా జరుగుతుంది? చిన్నప్పుడే నా కన్న తల్లి నాకు దూరమైంది. ఆ లోటు లేకుండా డాడీ మా పిన్ని నన్ను పెంచారు. ఇప్పుడు డాడీకి ఏమన్నా అయితే నేను తట్టుకోగలనా? డాడీ లేకుండా నేను ఎలా బ్రతకగలను అని మ్యాడీ ఏడుస్తూ ఉంటే నాగవల్లి అక్కడికి వచ్చి నాన్న మ్యాడీ అని అంటుంది. మమ్మీ అని మ్యాడీ నాగవల్లిని హగ్ చేసుకొని ఏడుస్తూ ఉంటే ఊరుకో నాన్న, డాడీకి ఏమీ కాదు అని ఓదార్చుతూ ఉంటుంది. ఇక మధు, ఆంటీ మీరు కూడా టెన్షన్ పడకండి, అంకుల్కి ఏమీ కాదు, అంకుల్ నవ్వుతూ బయటికి వస్తారు చూడండి అని మధు చెప్తూ ఉంటుంది. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఒక్కసారిగా మ్యాడీ అందరూ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ మా డాడీకి ఎలా ఉంది? తను బాగానే ఉన్నాడు కదా, మా డాడీకి ఏ ప్రమాదం లేదు కదా అని చాలా టెన్షన్గా అడుగుతూ ఉంటే, బాబు మీరేం టెన్షన్ పడకండి, మీ డాడీ ఇప్పుడు సేఫ్గానే ఉన్నారు. చిన్న మైల్డ్ స్ట్రోక్, ఎక్కువ టెన్షన్ స్ట్రెస్ వల్ల ఇలా ఇలా జరిగింది, మీరేం టెన్షన్ పడకండి, అవుట్ ఆఫ్ డేంజర్ అని చెప్పగానే అందరూ ఒక్కసారిగా రిలాక్స్ అయిపోతారు. మీరు వెళ్ళి అతన్ని చూడొచ్చు అని అనగానే అందరూ చాలా సంతోషంగా దేవాన్ని చూడ్డానికి వెళ్తూ ఉంటే అప్పుడే నాగవల్లి మధుని ఆపుతుంది. నువ్వెక్కడికి అని అనగానే, ఆంటీ అంకుల్ని ఒకసారి చూసి వెళ్తాను అని అనగానే, ఏమక్కర్లేదు, ఆయన ఇప్పుడు బాగానే ఉన్నారు కదా, నువ్వు ఇప్పుడు ఆయన అక్కడికి వస్తే బాగుండదు, నాకు నచ్చలేదు, నువ్వు ముందు ఇక్కడి నుంచి వెళ్ళు అని అనగానే మధు షాక్ అయిపోతుంది. అది కాదంటే ఒక్కసారి అంకుల్ని చూసి వెళ్తాను అని అంటుంది. ఏం అక్కర్లేదని చెప్పాను కదా, అయినా ఏంటి మా బావకి అలా జరిగినందుకు ఎంత బాధపడుతున్నట్లు అంతలా నటిస్తున్నావు, నిజం చెప్పు. ఒక పక్క మా బావకి ఇలా హార్ట్ స్ట్రోక్ వచ్చి మ్యాడీ ఎంగేజ్మెంట్ ఆగిపోయినందుకు నువ్వు చాలా హ్యాపీగా ఉండుంటావే అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఆంటీ ఏం మాట్లాడుతున్నారు మీరు? నా కోసం నా సంతోషం కోసం ఎదుటి వాళ్ళు బాధపడాలి అని కోరుకునే క్యారెక్టర్ కాదు నాది అని మధు చెప్పగానే నాగవల్లి చూస్తూ ఉంటుంది. చూడండి ఆంటీ, నన్ను కన్న తల్లి మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా కూడా ఎదుటి వారిని సంతోషాన్ని కోరుకోవాలని నేర్పించింది. నా పెంచిన తల్లిదండ్రులు కూడా మన శత్రువులనైనా ప్రేమించాలనే సంస్కారం నేర్పించారు. అలాంటి వాళ్ళ పెంపకంలో పెరిగిన నేను ఇలా ఎప్పటికీ ఆలోచించను.
మీ గొప్ప డబ్బు నోలిండ్లల్లా మనుషులు అలాగే ఉంటారేమో, కానీ మేము అలా ఉండము అని మధు చాలా ధీటుగా సమాధానం చెప్పడంతో నాగవల్లికి కోపం వస్తూ ఉంటుంది. ఎంత ధైర్యమే నీకు, ఏం చూసుకునే ఇంత పొగరు అని అనగానే, నా నిజాయితీ, నేనే తప్పు చేయనప్పుడు నేనెందుకు భయపడాలంటీ అని అంటూ ఉంటే ఇక నాగవల్లి చూస్తూ ఉండిపోతుంది. ఇక మధు, చూడండి ఆంటీ, మీరన్నారు కదా మ్యాడీ శ్రేయకి దక్కబోతున్నాడని, శ్రేయ వాడు కాబోతున్నాడని. చూడండి ఆంటీ, ఆ దేవునికి అన్నీ తెలుసు, ఎవరికి ఎప్పుడు ఏది ఇవ్వాలో అని. మీరు ఎన్ని చేసినా, ఇంత గ్రాండ్గా ఫంక్షన్ అరేంజ్ చేసినా మీరు అనుకున్నది జరిగిందా? మ్యాడీకి శ్రేయకి ఎంగేజ్మెంట్ జరిగిందా? జరగలేదు అంటే మ్యాడీ లైఫ్కి శ్రేయ కరెక్ట్ కాదని దేవుడు ఎప్పుడు డిసైడ్ చేశాడు. మ్యాడీ లైఫ్లో శ్రేయాని కాకుండా తన భార్యగా నన్నే పంపించబోతున్నాడేమో అని అనగానే నాగవల్లి షాక్ అయిపోయి చూస్తూ ఉంటుంది. చూడండి ఆంటీ, మీకే అర్థమవుతుంది అని మధు అక్కడి నుంచి వెళ్ళిపోగానే నాగవల్లి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఛ, ఇదేంటి ఈ మ్యాడీ శ్రేయాల ఎంగేజ్మెంట్ ఆగిపోయి దీని ముందు నేను ఒక జోకర్లా కన్ అయిపోయాను అని అనుకుంటూ ఉంటుంది. అందరూ దేవా దగ్గరికి వెళ్ళి పలకరిస్తూ ఉంటారు. మ్యాడీ శ్రేయ అందరూ కూడా దేవాని పలకరిస్తూ ఉంటే దేవా కూడా చాలా ఎమోషనల్ అవుతూ ఉంటాడు. మీ అందరినీ మళ్ళీ చూస్తాననుకోలేదు అని అనగానే, డాడీ మీకేం కాదు డాడీ అని మ్యాడీ ధైర్యం చెప్తూ ఉంటాడు. అలా అందరూ మాట్లాడిన తర్వాత అందరూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత నాగవల్లి దేవా దగ్గరికి వచ్చి మాట్లాడుతూ ఉంటుంది. బావా, ఏంటి బావా ఇది? నువ్వు ఎన్ని పరిస్థితులు వచ్చినా కూడా నీ గుండె తట్టుకుంది. అలాంటిది ఈరోజు నీ కొడుకు ఎంగేజ్మెంట్ అంటే ఎంత పెద్ద సంతోషంగా ఉండాలి. అలాంటి నువ్వు టెన్షన్ పడ్డమేంటి? నీకు హార్ట్ స్ట్రోక్ రావడం ఏంటి? ఏంటి బావా, నాకేం అర్థం కావట్లేదు. డాక్టర్ గారు బాగా స్ట్రెస్ తీసుకోవడం వల్ల, టెన్షన్ పడడం వల్లే ఇలా స్ట్రోక్ వచ్చిందని చెప్తున్నారు. నిజంగా నువ్వు ఏదో నాకు తెలియని రహస్యాన్ని నీ గుండెల్లో మోస్తున్నావు బావా. అదేంటో చెప్పు బావా, అసలు ఏమైంది? ఏ విషయం గురించి నువ్వింతలా స్ట్రెస్ తీసుకున్నావు అని అడుగుతూ ఉంటే ఇక దేవా ఆలోచిస్తూ ఉంటాడు. ఇక నాగవల్లి, చెప్పు బావా, నీ ప్రతి కష్టంలో నీకు తోడుగా నేనున్నాను, ఇప్పుడు కూడా ఉంటాను. నా బావ ఇలా బాధపడుతూ ఉంటే నేను చూడలేను బావా, చెప్పు ఏం జరిగిందో చెప్పు అని అనగానే ఇక దేవా నాగవల్లి, ఆ చిన్ని వల్లే ఈరోజు నాకు ఈ పరిస్థితి వచ్చింది అని అంటాడు. నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోయి, ఏంటి బావా ఏమంటున్నావు, చిన్ని వల్ల నీకు ఈరోజు స్ట్రోక్ రావడం ఏంటి అని అనగానే, అవును నాగవల్లి, నాకు బొకేలో ఒక లెటర్ వచ్చింది కదా అని అంటూ ఉంటే, అవును నేను కూడా చూశాను, అదేదో మామూలు లెటర్ అని చెప్పావు కదా. లేదు నాగవల్లి, ఆ ఉత్తరంలో నేను నువ్వు ఎంతగానో వెతుకుతున్న చిన్నీని నీ పక్కనే ఉన్నా నువ్వు తెలుసుకోలేకపోతున్నావు. నా కన్న తల్లిని చంపింది నువ్వేనని నాకు తెలుసు, నా తండ్రిని బంధించింది కూడా నువ్వేనని నాకు తెలుసు. తొందరలోనే ఇవన్నీ బయటపెట్టి నీ రాజకీయ సామ్రాజ్యాన్ని కూల్చేసి నిన్ను జైలుకి పంపిస్తాను అని అందులో నాకు చిన్ని వార్నింగ్ ఇచ్చినట్లు లెటర్ రాసింది నాగవల్లి అని చెప్పగానే నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక నాగవల్లి మనసులో, ఇదేంటి మధు ఆ లెటర్ రాసి మధునే ఆ లెటర్ రాసి ఉంటుందా అని ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి బావ నువ్వు చెప్పేది అని అనగానే, అవును నాగవల్లి, ఆ ఫంక్షన్లో ఈ నిజం నీతో చెప్తే నువ్వు కూడా చాలా టెన్షన్ పడుతూ అప్సెట్ అయిపోతావని నీతో చెప్పలేకపోయాను. ఆ విషయాన్ని దాని గురించి ఆలోచించి బాగా టెన్షన్ పడ్డాను అని చెప్పగానే ఇక నాగవల్లి, బావా నువ్వు టెన్షన్ పడకు, ఇన్ని రోజులు లేట్ చేశాం, ఇప్పుడే నేను ఆ చిన్ని ఎక్కడుందో వెతికి పట్టుకొని దాన్ని అడ్డు లేకుండా తొలగించేస్తాను, లేకపోతే నీకే ఇలాంటి పరిస్థితిని పట్టిస్తుందా, నిన్నే ఇంతలా టెన్షన్ పెడుతుందా అని నాగవల్లి కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా, అమ్మయ్య నాగవల్లి మైండ్ని డైవర్ట్ చేశాను, ఇప్పుడు చిన్ని గురించి నాగవల్లి సీరియస్గా తీసుకుంది. పార్వతిని చంపిన విషయం తప్ప అందులో ఉన్న అన్ని విషయాలు నాగవల్లితో చెప్పేశాను అని దేవా రిలాక్స్ అవుతూ ఉంటాడు. ఇక నాగవల్లి కోపంగా మధు ఇంటికే వెళ్తుంది. నాగవల్లి వెళ్ళేసరికి ఇంట్లో రూప మధు మాత్రమే ఉంటారు. నాగవల్లి రావడం చూసి, రూప రండి, మీరేంటి ఇలా వచ్చారు అని అనగానే, ఇంట్లో మధు లేదా అని కోపంగా అడుగుతుంది. ఉందండి అమ్మ మధు అని పిలవగానే మధు ఏంటమ్మా అని బయటికి వస్తుంది. అక్కడే నాగవల్లి ఉండడం చూసి, ఈవిడేంటి ఎక్కడికొచ్చారు అని అనుకుంటూ, ఏంటంటీ ఇలా వచ్చారేంటి అని అడుగుతుంది. నీతో మాట్లాడాలి మధు, పద బయటికి అని అనగానే ఇక మధు బయటికి వస్తుంది. నాగవల్లి నాగవల్లితో ఏంటంటీ ఏం మాట్లాడాలనుకుంటున్నారు అని అనగానే, నువ్వు అమాయకురాలు అనుకున్నాను మధు, కానీ ఇన్ని తెలివితేటలున్నాయని తెలుసుకోలేకపోయాను అని అనగానే, ఏంటంటీ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఈరోజు నా బావకి స్ట్రోక్ రావడానికి నువ్వే కారణం. నువ్వు రాసిన లెటర్ వల్లే మా బావకి ఈరోజు హార్ట్ స్ట్రోక్ వచ్చింది అని అనగానే మధు షాక్ అయిపోతుంది. ఏంటాంటీ ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను అంకుల్కి లెటర్ రాయడం ఏంటి? ఆ లెటర్ వల్ల అంకుల్కి స్ట్రోక్ రావడం ఏంటి అని అనగానే ఇక నాగవల్లి అంటే ఏంటి, నువ్వు ఎలాంటి లెటరు రాయలేదా అని అడగగానే, లేదు లేదు లేదు, ఈరోజు మ్యాడీ ఎంగేజ్మెంట్ ఆగిపోవడానికి అంకుల్కి స్ట్రోక్ రావడానికి నాకు ఎలాంటి సంబంధం లేదు అని అనగానే, లేదు మధు, నువ్వే నువ్వే అన్నీ చేశావు. మ్యాడీని ఎలాగైనా సొంతం చేసుకోవడం కోసం, ఈ ఎంగేజ్మెంట్ ఆపడం కోసం ఇలాంటి మార్గాన్ని ఎంచుకున్నావు కదూ అని అనగానే, ఆంటీ మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం, నాకు ఎలాంటి సంబంధం లేదు. నేను ఎంతగానో ప్రేమించే నా కన్న తల్లి, నన్ను పెంచిన తల్లిదండ్రుల మీద ఒట్టేసి మరీ చెప్తున్నాను, నాకు ఈరోజు ఎంగేజ్మెంట్ ఆగిపోవడానికి, దేవా అంకుల్కి అలా స్ట్రోక్ రావడానికి ఎలాంటి సంబంధం లేదు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఇదే నిజం అని చెప్పగానే ఇక నాగవల్లి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇక మనసులో ఇదేంటి ఈ మధు కాన్ఫిడెంట్ చూస్తుంటే నిజంగానే ఆ లెటర్ ఈ మధు రాసినట్లు అనిపించట్లేదు. ఆ లెటర్లో తన కన్న తల్లిని చంపింది మేమేనని, తన తండ్రిని బంధించింది కూడా మేమేనని చిన్నికి తెలిసినట్లు రాశారని బావ చెప్పాడు. ఒకవేళ మధుకి ఆ నిజాలు తెలిస్తే ఇంత కూల్గా ఎందుకుంటుంది? మమ్మల్ని నిలదీస్తుంది, తన కన్న తండ్రి కోసం మమ్మల్ని ఎదిరిస్తుంది. ఇలా చేయలేదంటే ఖచ్చితంగా ఆ లెటర్ వేరెవరో చిన్ని రాసినట్లుగా రాసి పంపించారన్నమాట అని ఆలోచిస్తూ ఉంటే ఇక మధు ఏంటంటే ఏం ఆలోచిస్తున్నారు అని అనగానే, చూడు మధు, నువ్వు చెప్పింది నమ్ముతున్నాను, లే అలా కాకుండా నువ్వే మ్యాడీ శ్రేయల ఎంగేజ్మెంట్ ఆప ఆపడానికి ప్లాన్ చేసావని తెలిస్తే మాత్రం ఈ నాగవల్లి ఉగ్ర రూపాన్ని చూస్తావు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దేవా ఐసులో చాలా రిలాక్స్గా కూర్చొని ఆలోచిస్తూ నవ్వుకుంటూ ఉంటాడు. అప్పుడే దేవా ఫోన్కి ఫోన్ కాల్ వస్తుంది. ఇక దేవా ఎవరు ఫోన్ చేస్తున్నారు, నేను హై ఐసీలో ఉన్నానని సీఎం గారు కానీ ఫోన్ చేస్తున్నారో ఏంటో అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేసి ఫోన్ తీసి చూసేసరికి అన్నోటెడ్ నెంబర్ ఉంటుంది. ఇదేంటి అన్నోటెడ్ నెంబర్ ఉంది, ఎవరై ఉంటారు అని ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అనగానే, ఏంటి దేవా ఎలా ఉంది ఇప్పుడు హెల్త్ అని అడు అడుగుతూ ఉంటారు. అది విని దేవా ఎవరు ఎవరు మాట్లాడేది, నేను గుర్తుపట్టలేను అని అనగానే, నువ్వు గుర్తుపట్టలేకపోయినా పర్వాలేదు దేవా, అన్నట్టు నీ గుండె ఇంత వీకేంటి దేవా? ఎన్నో అరాచకాలు చేశావు, ఎంతోమంది ఉసురు తీశావు, కట్టుకున్న భార్యనే ఆస్తి కోసం కడతేర్చావు, ఆ నేరాన్ని అమాయకురాలైన కావేరి పైన వేశావు. తర్వాత ఆ నిజం ఎక్కడ బయటపడుతుందో అని కావేరిని కూడా చంపేశావు. కావేరి భర్త బాలరాజుని కిడ్నాప్ చేసి నీ హ్యాండ్ ఓవర్లో ఉంచుకున్నావు. ఇన్ని చేసిన నీ గుండె ఇంత చిన్న విషయానికి ఇలా స్ట్రోక్ రావడం ఏంటి అని అనగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏయ్, ఎవరు నువ్వు, ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, ఏంటి దేవా ఎందుకంత టెన్షన్ పడుతున్నావు, మళ్ళీ నీ చిన్ని గుండెకు ఏదైనా ప్రాబ్లం రావచ్చు అని అంటూ ఉంటే దేవా షాక్ అయిపోతాడు. ఏయ్, ఎవరు నువ్వు అని అనగానే, అదంతా నీకు అనవసరం దేవా, అన్నట్టు నీకు ఆ బొక్కైలో లెటర్ పెట్టి ఇచ్చింది నేనే అని అనగానే దేవా షాక్ అయిపోతాడు. ఏయ్, ఆ లెటర్ రాసింది చిన్ని కదా అని అనగానే, కాదు దేవా, చిన్ని రాసినట్లుగా నేనే ఆ లెటర్ రాసి బొకైలే పెట్టి నీకు ఇమ్మని చెప్పాను అని అనగానే ఇక దేవా షాక్ అయిపోతాడు. అంటే చిన్ని అని అంటూ ఉంటే, చిన్ని ఇక్కడే ఉందిలే, కానీ తన గురించి తర్వాత, తనకి ఈ విషయాలేవి ఇంకా తెలీదులే, తను కాకపోతే నీ చుట్టే తిరుగుతూ ఉంది, నువ్వే పాపం కనిపెట్టలేకపోతున్నావు అని అనగానే దేవా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏయ్, ఏం కావాలి నీకు చెప్పు, డబ్బు, పదవి, ఆస్తి ఏం కావాలన్నా నేను ఇవ్వడానికి సిద్ధమే, చెప్పు ఏం కావాలి అని అనగానే, ఏం కావాలన్నా చేస్తావా అని అడుగుతాడు. చెప్పు ఏం కావాలో చెప్పు అని అనగానే, నువ్వు నేరుగా నీ భార్య దగ్గరికి వెళ్ళి, నాగవల్లి మీ అక్కని చంపింది నేనే, పాపం కావేరికి ఎలాంటి సంబంధం లేదు అని ఒక్క మాట చెప్పు, ఇక నేను నాకు ఏమీ అవసరం లేదు, నేను మళ్ళీ నీ జోలికి కూడా రాను అని అనగానే దేవా ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్, పిచ్చి పిచ్చిగా ఉందా, నేనే తన అక్కని చంపానని నా భార్యకి తెలిసిందో నన్ను మరుక్షణమే షూట్ చేసి చంపేస్తుంది అని అనగానే ఇక ఆ వ్యక్తి, ఏంటి చావుకి ఇంత భయపడుతున్నావా, నీ భార్యని చంపేశావు, కావేరిని చంపేశావు, చిన్నిని చంపాలని చూస్తున్నావు, నీకు అడ్డొచ్చిన ప్రతి ఒక్కరిని చంపాలని చూస్తున్నావు, అమాయకుడైన సత్యంబాబుని కూడా చంపేశావు, ఇంకా ఎంతమందిని చంపుతావు, ఇంతమందిని చంపేసి నీవు చావుకు భయపడుతున్నావా అంటే నీదే చావా వాళ్ళది కాదా అని అంటూ ఉంటే దేవా షాక్ అయిపోయి చూస్తూ ఉంటాడు. ఏయ్ ఎవర్రా, ఎవరో చెప్పు, నేను నీ దగ్గరికి వచ్చి నీ అంత చూస్తాను అని అనగానే ఆ ఛాన్స్ నీకివ్వను దేవా, నేను బయటికి వచ్చేది అంటే నీకు శిక్ష పడిన తర్వాతే అని దేవాకు వార్నింగ్ ఇస్తాడు. ఇక మాట్లాడుతూ, సరే దేవా నువ్వు రెస్ట్ తీసుకో, ఎలాగో ఇంకా టెన్షన్ ముందుంది కదా, బాగా మెడిసిన్ తీసుకో, నీ గుండెని స్ట్రాంగ్గా చేసుకో, ఎందుకంటే ముందు ముందు నేను పెట్టే టెన్షన్స్కి నువ్వు తట్టుకోలేవు అని దేవాకి వార్నింగ్ ఇచ్చి బాయ్ దేవా అని ఫోన్ కట్ చేస్తాడు. ఫోన్ కట్ చేసిన తర్వాత దేవాకి ఇంకా టెన్షన్ పెరిగిపోతుంటుంది. ఇదేంటి ఆ చిన్నియే లెటర్ రాసింది అనుకున్నాం, కానీ చిన్ని పేరు మీద ఎవరిదంతా చేస్తున్నారు అని దేవా టెన్షన్ పడుతూ ఉంటాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.